హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఈరోజు నేను ములక్కాడ మసాలా ఇగురు చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా. ముందుగా మనం బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, 1 టీ స్పూన్ ధనియాలు, గసగసాలు ఉంటే గసగసాలు కూడా వేసుకోవచ్చండి. నేను నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు, అవి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ కూడా పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవన్నీ కూడా వాటర్ పోసేసుకొని ఇలా నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ములక్కాడ పైన తొక్క తీసేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు 4 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయి తీసుకొని అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోవాలండి. తీసేసుకొని అందులో ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పోసేసుకొని ఇలా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ వచ్చాక ఇప్పుడు ములక్కాడలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు అందులో ఉప్పు వేయాలి. ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇదంతా సిమ్లోనే చేసుకోవాలండి ప్రాసెస్. 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ములక్కాడలు, ఆనియన్స్ ఇలా చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా అంతా కలుపుకోవాలి. కారం కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టాలండి స్టవ్. ఇంతసేపు ఆనియన్స్, ములక్కాడలు అన్నీ ఫ్రై అయ్యేంత వరకు మీడియం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, ఒక రెండే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న కర్రీలో ఈ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. నానబెట్టుకుంటాం కదా మసాలాలన్నీ, ఆ ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా చాలా బాగుంటుంది టేస్ట్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. నచ్చితే ట్రై చేయండి ఒకసారి. ములక్కాడ మసాలా ఇగురు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ములక్కాడలతో రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి.